ఏ శ్రీనివాసరావు గారిని పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. అధ్యక్షులు ఆయన ఆయనకి మన అడ్వైజర్ ఏ శ్రీనివాసరావు గారు కోరుతున్నాను. అలాగే మన అడ్వైజర్ ఏ శ్రీనివాసరావు గారికి.
ముప్పై నాలుగో ముప్పై నాలుగో వార్షికోత్సవం జరుగుతుంది. ఈ వార్షికోత్సవానికి మొత్తం మా అసోసియేషన్ సభ్యులు నాలుగు వందల డెబ్బై మంది ఉన్నారు. ఈ నాలుగు వందల డెబ్బై మందిని కూడా ఒక రకమైనటువంటి న్యాయం చేయాలని ప్రతిసారి కూడా చేద్దాం, ఏదో చేద్దాం అనేసి అని మెకానిక్ సోదరులకు అనుకుంటున్నాం. దీన్ని స్థాపించిన పితామహులు చాలామంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒకసారి మళ్ళీ మన అసోసియేషన్ తరపు నుండి ధన్యవాదాలు చెప్తున్నాం. వాళ్ళు ఇది ఇంత స్థాయి తీసుకొచ్చి మా అందరికి అప్పచెప్పి ఒక సక్రమంగా వెళ్ళాలని చెప్పడం కూడా జరిగింది. మెయిన్ ఏంటంటే మెకానిక్ కావాల్సింది ఏంటంటే ఆయన కష్టంలో ఉండేటప్పుడు ఆదుకోవాలి. ఏమిటంటే ఈరోజు ఎవరైనా చనిపోతే పదివేలు ఇస్తున్నాం. అలా ఇప్పుడు చదువుకున్న మెకానిక్ సోదరు పిల్లలు ఎవరైనా టెన్త్ క్లాస్ పాస్ అయిన పిల్లలకి వెయ్యి రూపాయలు స్కాలర్షిప్ ఇస్తున్నాం. అలా యాక్సిడెంట్ పరంగా ఏమైనా అయితే వాళ్ళకి ఒక ఐదు వందల రూపాయలు అసోసియేషన్ తరఫున ఇస్తున్నాం. అలా ఇన్సూరెన్స్ కూడా చేయిస్తున్నాం. అదేంటంటే టూ ల్యాక్స్ ఇన్సూరెన్స్ చేయించాం. ఆ రెండు లక్షల ఇన్సూరెన్స్ని కూడా ఏంటంటే యాక్సిడెంట్ పరంగా అయితే సగం డివైడ్ చేసాం.
Good morning to everyone.
మామూలు చనిపోయిన దానికి వేరేగా చేయించాం.
నాకు తెలుగు అంత బాగా వచ్చలేదు, ట్రై చేస్తాను మాట్లాడడానికి.
కాబట్టి మెకానిక్ సోదరులకు ఏంటంటే వాళ్ళని కష్టకాలంలో ఆదుకోవటానికే అసోసియేషన్ ఉంది.
సో మిమ్మల్ని అందరినీ ఇక్కడ వచ్చేసారు, చాలా సంతోషంగా ఉంది.
అది మనం ఎప్పుడు కూడా మనం ఆలోచించుకొని అది అందరూ కూడా కమిటీ సభ్యులు అందరూ కూడా ఒక రకమైన తీసుకుని తీరం తీసుకొని, నేనంటే పొలిటికల్లో ఉండి మేము ప్రొటెక్ట్ చేస్తున్నాం.
నేను కూడా చాలా స్మాల్ స్మాల్ విలేజెస్ వెళ్ళేటప్పుడు టెక్నీషియన్స్కి మీట్ చేసి మాట్లాడతాను. లాస్ట్ ఇయర్ ఒక కాన్సెప్ట్ కూడా తీసుకొని వచ్చాము, హోండా ట్రైనింగ్ టెక్నీషియన్ అని.
ఏదైనా సరే ఈసారి యూనియన్ ఆఫీస్ కావాలి మనకి.
సో వైజాగ్లో చాలా చేసే కాలేదు, బట్ విజయనగరంలో, శ్రీకాకుళంలో ఆల్మోస్ట్ ఒక twenty five technicians, twenty forty టెక్నీషియన్స్కి మేము ట్రైనింగ్ ఇచ్చి బోర్డు కూడా ఇచ్చినాము.
అలాగే మెకానిక్ పేదవాళ్ళందరూ కూడా ఇల్లులు కావాలని minister గారికి అప్పుడు గంటా Srinivasarao చెప్పాం, అలాగే ఎలపూడి రామకృష్ణబాబు చెప్పాం. చేద్దాం మీకు ప్రభుత్వం రాని అంటే చేద్దాం అన్నారు.
సో హోండాలో అయితే కంప్లీట్ కంపెనీ అయితే వచ్చి ట్రైనర్స్ ఒక రోజు ఫుల్గా వాళ్ళకి ట్రైనింగ్ కండక్ట్ చేసి బోర్డు ఇచ్చినాము.
ఈరోజు వాసుపల్లి గణేష్ కుమార్ గారు కూడా మాకు మంచి ఇది ఇచ్చారు. మెయిన్ ఏంటంటే ఈ యొక్క సమస్య ఒకటి ఉంది, మెకానిక్ బండి చేస్తూ చేస్తూ ట్రైల్ వెళ్ళాలి.
సో నెక్స్ట్ ఈ వర్షము వైజాగ్లో ఈవెంట్ ప్లాన్ చేస్తున్నాం.
ట్రైల్ వెళ్ళంటే ఈ ట్రాఫిక్ కొద్దిగా ఎలిమెంట్ లేదని పట్టుకుంటున్నారు.
మేబీ ఆఫ్టర్ డిసెంబర్ ట్రైనింగ్ ఇది ప్లాన్ చేస్తున్నాము. బట్ మేము ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నామంటే స్మాల్ స్మాల్ విలేజెస్.
దాని మీద ఏసీపీ గారి గారితో కూడా మాట్లాడి, ఎందువల్లంటే ఆయిల్ దీంతో ఉంటే హెల్మెట్ వేసుకుని దగ్గరలో ట్రైల్ వేయలేం కాబట్టి అది ఏసీపీ గారితో మాట్లాడి అది కూడా చేయాలని అనుకుంటున్నాం.
ఈ స్మాల్ విలేజెస్ ఏమవుతుందంటే, సో ట్రైల్ కస్టమర్స్ ఉన్నారు, మా హోండా కస్టమర్స్ ఉన్నారు అక్కడ.